విద్యుత్ ఒప్పందాల విషయంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. విద్యుత్ ఒప్పందాల విచారణ కమిషన్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్న సమయంలోనే జస్టిస్ నరసింహారెడ్డి లేఖ రాశారు. తాను కమిషన్ నుంచి తప్పుకుంటున్నట్లు లేఖ న్యాయవాది ద్వారా సుప్రీంకోర్టుకు అందజేశారు. లేఖ కాపీని సుప్రీంకోర్టుకు అందించిన తర్వాత జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో మరొకరిని నియమించవచ్చని సుప్రీంకోర్టు తాజాగా తెలిపింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, సుప్రీంకోర్టులో జరిగిన విచారణ సందర్భంగా జరిగిన విశేషాలేంటి?
సుప్రీంకోర్టులో ఈ రోజు కీలక పరిణామం చోటు చేసుకుంది. విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి తనకు సమన్లు జారీ చేసి తనని విచారణకు పిలవడంపై సవాల్ చేస్తూ రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి కేసీఆర్ ఆ పిటిషన్ కొట్టివేయడంతో ఆ రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను సుప్రీంకోర్టులో సవాలు చేశారు. అయితే ఇదే సందర్భంలో సుప్రీంకోర్టులో సవాలు చేసినటువంటి సందర్భంలో విచారణ నేపథ్యంలో అనేక అంశాలపైన ప్రస్తావనలు, అనేక విషయాలపైన చర్చ జరిగిన సందర్భంలో వాదనలు కొనసాగినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి అంశాన్ని లేవనెత్తింది. విచారణ నిర్వహిస్తున్నటువంటి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మీడియా సమావేశం నిర్వహించి అనేక విషయాలను బయటపెట్టారు. ఇది కమిషన్ విధి విధానాల్లో ఉన్నటువంటి అంశం అయినప్పటికీ ఇలా బయట పెట్టడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం కాబట్టి ఆ నేపథ్యంలో కమిషన్ వైపు నుంచి మరొకరిని కమిషన్ గా నియమించి తద్వారా విచారణ కొనసాగించుకోవచ్చు, ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తగిన సూచనలు తీసుకోవాలి అని చెప్పి మధ్యాహ్నం 1 గంట వరకు, అంటే భోజన విరామ సమయం వరకు జరిగినటువంటి వాదనల సందర్భంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులకు సూచించారు. ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొకరిని నియమించేందుకు తమకు కొంత సమయం కావాలని మధ్యాహ్నం 2 గంటలకు విచారణ సందర్భంలో చెప్తాము అని చెప్పి న్యాయవాదులు చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్యలో మధ్యాహ్నం 1 గంట సమయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం కేసుని కేసు సుప్రీంకోర్టు కార్యకలాపాలు గంటసేపు వాయిదా పడతాయి. భోజన విరామం కోసం జరిగినటువంటి వాయిదా తరువాత వాయిదాకు సంబంధించినటువంటి పరిస్థితులు వాయిదా పడిన తరువాత సుప్రీంకోర్టుకు తదుపరి విచారణ అంటే మధ్యాహ్నం 2 గంటలకు విచారణ జరిపే లోపే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. తాను విచారణ కమిషన్ నుంచి తప్పుకుంటున్నట్లుగా సుప్రీంకోర్టుకు అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి తెలుపుతున్నట్టుగా ఒక లేఖను తన న్యాయవాది ద్వారా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనానికి అందించారు. సో అప్పటికే సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకొని ఒక ప్రధానమైనటువంటి సూచన చేసింది కాబట్టి కమిషన్ విధి విధానాలు, అదే సందర్భంలో కమిషన్ కు సంబంధించినటువంటి వ్యవహారాలు, విచారణ, ఎవరిని పిలవాలి ఎవరిని పిలవద్దు, ఇటువంటి అంశాలు దేనికి వెళ్ళని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రధానంగా ప్రస్తావించింది ఎల్ నరసింహారెడ్డి, జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ప్రధానంగా మీడియా సమావేశం నిర్వహించి అనేక విషయాలను బయటపెట్టారు. ఆ బయటపెట్టినటువంటి విషయాలు ఏకపక్షంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది కాబట్టి విచారణ జరుగుతున్న సమయంలో ఈ విధంగా వ్యవహరించడం అనేది సరైన చర్య కాదు కాబట్టి తాము ఈ రకమైనటువంటి సూచన చేస్తున్నట్లుగా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ చెప్పడంతో అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. సో ఈ నేపథ్యంలో ఈ రకమైనటువంటి పరిణామాలు, ఈ రకమైనటువంటి చర్చ జరుగుతున్న సమయంలోనే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తన విధుల నుంచి, కమిషన్ నుంచి తప్పుకుంటున్నట్లుగా లేఖ పంపడంతో మరొకరిని నియమించి తదుపరి విచారణ కొనసాగించుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఈ రోజు తుది ఉత్తర్వులు విడుదల చేసింది. అదే సందర్భంలో ప్రస్తుతం ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ఎక్కడి వరకు అయితే విచారణ జరిపి నిలిపివేసిందో అక్కడి నుంచి కొనసాగించుకోవచ్చని ఎల్ నరసింహారెడ్డికి రీప్లేస్మెంట్ గా, అంటే ఆయన తదుపరిని కొత్త మరొక రిటైర్డ్ జడ్జిని నియమించడానికి మాత్రమే తాము అవకాశం ఇస్తున్నట్లుగా కూడా స్పష్టం చేయడం జరిగింది. అంతే తప్ప ఎక్కడ విధి విధానాలకు సంబంధించి కానీ కమిషన్ కి సంబంధించినటువంటి ఎవరిని పిలవాలి ఎవరిని పిలవద్దు అనేటువంటి విషయాల జోలికి తాము వెళ్లటం లేదని కూడా సుప్రీంకోర్టు ఈ రోజు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. కొత్త కమిషన్ నియమానికి, మరొక జడ్జి ద్వారా కొత్త కమిషన్ నియమించడానికి అనుగుణంగా కొంత సమయం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. తాము సోమవారం లోపు కొత్తగా ప్రస్తుతం విచారణ జరుగుతున్నటువంటి కమిషన్ కు కొత్త న్యాయమూర్తిని జ్యుడిషియల్ కమిషన్ నియమించేందుకు అవకాశం ఇవ్వాలని సోమవారం వరకు వాయిదా వేయాలని చెప్పి కోరినప్పటికీ సుప్రీంకోర్టు ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎవరినైతే నియమిస్తుందో వారికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలని, ఒకవేళ అలాంటి పరిస్థితి జరగని పక్షంలో తమ దృష్టికి తీసుకొచ్చినట్లయితే తాము మధ్య మార్గంగా తాము కూడా నియమించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి జస్టిస్ డివై చంద్రచూడ్ రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులకు చెప్పడంతో తాము సోమవారం లోపు కొత్తగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి విచారణ కమిషన్ కు కొత్తగా మరొక న్యాయమూర్తిని జ్యుడిషియల్ కమిషన్ గా నియమించేందుకు తమకు అవకాశం ఇవ్వాలని సోమవారం లోపు తాము నోటిఫికేషన్ జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా, ఎవరిని నియమించాలి, వారికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి, వారితో చర్చించిన తర్వాతనే నియామకానికి సంబంధించిన నోటిఫికేషన్ అధికారికంగా విడుదల చేయాలి కాబట్టి ఈ సమయం తాము కోరుతున్నట్లుగా చెప్పడం జరిగింది. మొత్తం దీనికి అంగీకరించినటువంటి ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం సోమవారం లోపు కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని, తదుపరి విచారణ కొనసాగించుకోవచ్చని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా పిటిషన్ పై కేసీఆర్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పై విచారణను ముగిస్తున్నట్లుగా స్పష్టం చేసింది.
అరుణ్, ఈ లేఖ విషయం తుది ఉత్తర్వుల్లో ఏమైనా ప్రస్తావించారా? లేఖలో తప్పుకుంటున్నట్లు కాకుండా అంటే ఇంకా ఏమైనా వివరాలు కూడా పొందుపరిచారా?
లేఖకు సంబంధించినటువంటి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి రాసిన లేఖలో ఏ అంశాలు పొందుపరిచారు అనే విషయాలు అటు ప్రధాన న్యాయమూర్తి కానీ ఇటు న్యాయవాదులు కానీ ఎవరు బయటికి ప్రస్తావించలేదు. లేఖను పరిశీలించిన తరువాత ప్రధాన న్యాయమూర్తి తన తుది ఉత్తర్వుల్లో పేర్కొన్నటువంటి విషయాలు ఏంటంటే, జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తాను ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జ్యుడిషియల్ కమిషన్ విధుల నుంచి తాను తప్పుకుంటున్నానని, అందువల్ల ఈ విషయాన్ని తాను లేఖ ద్వారా తెలియజేస్తున్నట్లుగా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి చెప్పారు. కాబట్టి ఆయనంతటా ఆయనే ఈ నిర్ణయం తీసుకొని ఈ వివరాన్ని సుప్రీంకోర్టుకు చెప్పారు. కాబట్టి ఇది ఒక అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. కాబట్టి అందుకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం మరొక జడ్జిని జ్యుడిషియల్ కమిషన్ కు నియమించేందుకు అవకాశం కల్పిస్తున్నట్లుగా, ఆ మేరకు నోటిఫికేషన్ జారీ చేయాలని మాత్రం తాము ఆదేశాలు ఇస్తున్నట్లుగా మాత్రమే స్పష్టం చేయడం జరిగింది.
ధన్యవాదాలు అరుణ్.